నమస్తే, STVD NEWS కి స్వాగతం. సత్యవేడు కోర్టులో బాంబు స్క్వాడ్ తనిఖీలు. గురువారం గుర్తు తెలియని వ్యక్తుల నుండి చిత్తూరు జిల్లా కోర్టుకు బాంబు బెదిరింపు సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లాలో కూడా అన్ని కోర్టు భవనాలను బాంబు స్పాట్ బృందం తనిఖీలు చేశారు. ఇందులో భాగంగా సత్యవేడు జూనియర్ సివిల్ జడ్జి కోర్టును న్యాయమూర్తి వెంకట నాగరాజు అనుమతితో స్థానిక ఎస్ఐ సాయినాథ చౌదరి ఆధ్వర్యంలో బాంబు స్క్వాడ్ బృందం తనిఖీ చేశారు. కోర్టు భవనంలోని ప్రతి గదిని తనిఖీ చేసిన మీదట తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణాలు, ట్రెజరీ పరిసర ప్రాంతాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలో ఎలాంటి పేలుడు పదార్థం గుర్తించబడలేదు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసులు పాల్గొన్నారు.
ఏం సైలెంట్గా వెళ్ళిపోతుంది స్మెల్? ఏం స్మెల్ చేయట్లేదు, స్మెల్ చేయట్లేదు. ఏమి ఉంటేనే చేసిందా?
ఇంత స్మెల్ వస్తుంది.
కాలేజీకి, లాంగ్వేజ్కి అన్నీ వచ్చేసాయి. ఒక యూనివర్సిటీ కూడా వచ్చారు, నమ్ముతారా? ఇప్పుడు దాదాపు ఐదారు సార్లు వెటర్నరీ కాలేజ్ కూడా వచ్చారు.
మంత్లో టూ టైమ్స్ వస్తే థర్డ్ టైం మీరు రిలాక్స్ అయిపోతారు. ఓకే, అన్నెసెసరీగా వస్తుంది.
లేదు సార్, రిలాక్స్ కావాలి సార్.
இப்படி மூஞ்சி தொடச்சிக்கிறோம்.
அது போய் தண்ணி முழுங்கி வந்து போய்.
ஏய், தண்ணி தலைக்கு தண்ணி.
ఏమో.
ఖచ్చితంగా మనం బోర్డు వచ్చింది. అట్లాగే ఈ ఎప్పుడు బోర్డు ఈ ఫ్లాగ్ అంటాం కదా సార్, ఏదైనా చంపేసి మర్డర్ చేసి కదా సార్, అవి మంచి ఉపయోగిస్తున్నారు. ఇదంతా వెడ్డింగ్ అనేసి అక్కడ
ఉన్నారు.
సార్, వద్దు సార్.
మీరే మళ్ళా మీరు
ఓపెన్ చేశారు.
Like
అందులో పేర్లను మాత్రం.
దూరం.